హై వ్యూవర్స్, నేను మన భారతదేశంలో అభిమానించే వారిలో గతంలో అబ్దుల్ కలాం గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఆయన తర్వాత అన్నప్పుడు నాకు కనిపించే వ్యక్తి రతన్ టాటా గారు. పొలిటీషియన్స్ అని పక్కన పెడదాం, ఓవరాల్గా అన్నప్పుడు ఈ రతన్ టాటా అనబడే వ్యక్తి తన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయినందుకు ఇక పెళ్ళే వద్దనుకున్నాడు. మరి ఆ ప్రేమను ఏం చేద్దామంటే నా దేశ ప్రజలకు చూపేస్తా ఆ ప్రేమను అన్నాడు. అలాగే ప్రేమను పంచాడు. ఒకప్పుడు వేల కోట్ల టర్న్ ఉన్నటువంటి రతన్ టాటా కంపెనీని లక్షల కోట్లు తీసుకెళ్ళాడు. అండ్ ఎన్నో స్టార్టప్లు ఆయన పెట్టుబడులు పెట్టారు, ఎంతోమంది గొప్పగా ఎదగడానికి సహాయపడ్డాడు. ఇప్పటికీ క్వాలిటీ అన్నా ఎథిక్స్ అన్నా టాటా ఒక బ్రాండ్, కారణం రతన్ టాటా. అండ్ అంతకుముందు జేడీ టాటాలు ఆ పెద్దవాళ్ళు వాళ్ళు కూడా నో డౌట్ అందులో. సో ఇటువంటి రతన్ టాటా గారికి సంబంధించి జస్ట్ ఇంత ఒక న్యూస్ చూశాను. ఒక్కసారిగా నాకు గుండె ఏదో ఒక తెలియనటువంటి బాధ ఆవహి మొత్తం ఆవహించినట్టు అయిపోయింది. ఆ తర్వాత కాసేపటికి మరలా ఇంకో న్యూస్, అమ్మయ్య అన్న ఫీలింగ్. రతన్ టాటా గారికి నైట్ బీపీ పడిపోయి అకస్మాత్తుగా ఎమర్జెన్సీ అన్న వేలో క్రియేట్ అయితే బ్రీచ్ క్యాండీ ఆసుపత్రి తీసుకెళ్లారు మిడ్ నైట్. అప్పటి నుంచి ఆయనకి ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది. క్రిటికల్ ఐసీయూలో ఉన్నాడు ఆయన. పరిస్థితి చాలా విషయం అని చెప్పేసి రకరకాల వార్తలు ఇచ్చుకుంటూ పోయారు. ఇమ్మీడియట్ కాసేపటికే రతన్ టాటా గారు safe, just regular health checkup purpose తప్ప వేరేది కాదని చెప్పేసి వచ్చింది న్యూస్ ఇచ్చింది. ఆయన వయసు ఎంత చెక్ చేసి ఎనభై ఆరు సంవత్సరాలు. నిజమే, వయసు రీత్యా ఆయన పనుల రీత్యా మనిషి కొంచెం పాపం బెండ్ అయ్యారు, కొంచెం గూనిలాగా అనుకోవచ్చు. అయినా సరే ఇప్పటికీ ఆయన పనులు ఆయనే చేసుకుంటారు. అండ్ కంపెనీకి సంబంధించి కావచ్చు, పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, మంచి చెడు ఉన్నప్పుడు చక్కగా డిస్కస్ చేస్తారు. అండ్ బయట ఎక్కడ సభలో సమావేశాలు ఎక్కడైనా ఉన్నా సరే ఆయన మాట్లాడేదాన్ని చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. సో అటువంటి అతనికి ఏమైందండి, సంతోషం గొప్పగా ఉంటారు ఆయన. రతన్ టాటా గారు మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలండి, గొప్పగా ఉండాలండి. అండ్ పద్మవిభూషణ్ ఇచ్చున్నారు ఆయనకి. భారతరత్న పురస్కారం ఆయనకి ఇస్తే అప్పుడు సముచిత గౌరవం ఆయనకి లభించినట్టు నేనైతే అనుకుంటూ ఉన్నా. అది ఇవ్వకపోయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు భారతరత్న వచ్చి వరించిద్ది ఆయన. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ భారతరత్న పురస్కారానికి అర్హత ఉన్నటువంటి వారిలో ఫస్ట్ మన ఇండియాలో కనిపించేది ఇప్పుడు ఉన్నటువంటి వారు అంటే రతన్ టాటా గారే. అటువంటి రతన్ టాటా గారు ఆరోగ్యంగానే ఉన్నారు. రెగ్యులర్ హెల్త్ చెకప్ తప్ప వేరేది కాదు. ఇది క్లియర్గా రతన్ టాటా గారి యొక్క అకౌంట్స్ నుంచి బయటకు రావడం జరిగింది.